Hi friends, నేను Ashok Kumar. Welcome to Ashoka online academy. Group two exam రేపు ఎల్లుండి రెండు రోజుల పాటు నాలుగు పేపర్ల రూపంలో ఆరు వందల మార్కులకు మనం పరీక్ష రాయబోతున్నాం. రెండు మూడు సంవత్సరాల కష్టం రెండు రోజులలో మన ఫలితాలు ఎట్లా ఉంటాయనేది నిర్ణయించేటటువంటి రెండు రోజులు. మరి రెండు రోజుల్లో ఎగ్జామ్ హాల్లో మనం చేసే తప్పులు ఏంటివి, ఏమి చేయకూడదు, ఎగ్జామ్ హాల్లో కూర్చోగానే ఏం పని చేయాలా, మీ టెన్షన్ ఎలా తగ్గించుకోవాలా అన్న అంశాలపైన ఒక పదిహేను అంశాలని మీ ముందుంచి ఒక ప్రయత్నం చేస్తున్నాను. ఒక పదిహేను అంశాలు చెప్పడానికి పది నిమిషాల టైంలో మీకు క్లారిటీగా చెప్తాను. ఎగ్జామ్ పోయే ప్రతి అభ్యర్థి చివరి వరకు చూడండి, ఎందుకంటే వెనకంగా మీకు ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. ఆ ఇన్స్ట్రక్షన్ బేస్ చేసుకొని మీకు ఏం చేయాలా ఏం చేయకూడదు అన్న అంశాలని క్లియర్ కట్గా వివరిస్తాను, చూసే ప్రయత్నం చేయండి. పరీక్ష హాల్లో ఈ తప్పులు చేయకండి. ఈ పదిహేను అంశాలను పరిగణలో తీసుకోండి. మనకు క్వశ్చన్ పేపర్ పేపర్లో సీరియల్ నెంబర్ తప్పనిసరి అలా. ఒక్క పేపర్లో ఈ నెంబర్ వేయకపోయినా పేపర్ వాల్యుయేషన్ కాదు, ఎందుకంటే నాలుగు పేపర్లు ఉంటాయి. ఆ నాలుగు పేపర్లలో ఎక్కడ కూడా నువ్వు క్వశ్చన్ పేపర్ కనుక నెంబర్ వేయకపోతే నీ పేపర్ వాల్యుయేషన్ కాదు. పేపర్ నెంబర్ తప్పనిసరి, క్యాండిడేట్ సిగ్నేచర్ తప్పనిసరి, ఇన్విజిలేటర్ సిగ్నేచర్ తప్పనిసరి. ఇప్పుడు మీకు చూపిస్తాను, అది ఓఎంఆర్ షీట్ చూపిస్తాను చూడండి. మొత్తం ఓఎంఆర్ షీట్ తీసుకోగానే పై భాగంలో పై భాగంలో ఈ నాలుగు అంశాలు ఖచ్చితంగా నింపాలా. ఐదో పాయింట్ కూడా ఉన్నది, అది మీకు చూపిస్తాను చూడండి. ఇక చూడండి, ఇది మీకు ఓఎంఆర్ షీట్ మీకు ఎగ్జామ్ హాల్లో కనపడేది. పేపర్ తీసుకోగానే ఓఎంఆర్ షీట్ ఇవ్వగానే ఓఎంఆర్ షీట్ ఇచ్చిన తర్వాత క్వశ్చన్ బుక్లెట్ నెంబర్ తీసుకోవాలి. అయితే మీరు ఏం చేయాలంటే ఈ మీ క్వశ్చన్ బుక్లెట్ ఇవ్వకముందు ఏమేమి నింపుకోవాలా, నీ సిగ్నేచర్ పెట్టాలా. నీ సిగ్నేచర్ మర్చిపోవద్దు, కంపల్సరీగా పేపర్ తీసుకోగానే నీ సిగ్నేచర్ ఏం మారదు కాబట్టి సిగ్నేచర్ నింపుకోండి. అలాగే ఇన్సులేటర్ సిగ్నేచర్ కూడా తీసుకోవాలి, ఇన్సులేటర్ సిగ్నేచర్ తీసుకోవాలా. పేపర్ వచ్చిన తర్వాత పేపర్ రాకముందే మీరు ఏం చేయాలంటే మీ సిగ్నేచర్ తీసుకోవాలా, ఇన్సులేటర్ సిగ్నేచర్ అయిన తర్వాత పెడితే తర్వాత ఎప్పుడు పెడితే అప్పుడు. మీరు ఇక్కడ ఏం చేయాలా, ఇక్కడ ఉన్నది యాజ్ ఈజ్గా రాయాలా. The candidate shall be reproduce the paragraph below. ఈ పారాగ్రాఫ్ మొత్తం కూడా రాసే ఒక ప్రయత్నం చేయాలి. ఈ మూడు పాయింట్లు మీరు ఎగ్జామ్ క్వశ్చన్ బుక్లెట్ రాకముందే చేసుకోవాల్సిన పనులు. ఇచ్చిన తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ బుక్లెట్ ఉంది, ఇక్కడ ఈ బుక్లెట్ నెంబర్ వేయాలి. క్వశ్చన్ పేపర్ యొక్క బుక్లెట్ నెంబర్ ఇక్కడ వేయాలి, క్వశ్చన్ పేపర్ బుక్లెట్ నెంబర్. అయితే ఇక్కడ మీరు గమనించాల్సిన అంశం ఏంటంటే పై భాగంలో మీకు ఏమి ఇచ్చారంటే సున్నా పైన ఉందండి. ఒకప్పుడు సున్నా కింద ఉండేది, పై భాగంలో సున్నా ఉంది. ఉదాహరణకు మీకు నెంబర్ ఇప్పుడు ఒకటి, ఫస్ట్ ఒకటి, రెండవది, తర్వాత మూడు, మూడో దాంట్లో మూడో లైన్ నింపాల. నాలుగోది కూడా ఒకటే ఉంది. ఐదో సున్నా ఉంది, సున్నా పైన నింపాలండి. మీరు ఏందో చాలామంది ఏం చేస్తారంటే ఇంతకుముందు కింద ఉండేది, అప్పుడు ప్రాబ్లం అయ్యేది. ఇప్పుడు ఏడు ఏడు నింపాల. ఈ లైన్లో తొమ్మిది ఉంది, తొమ్మిది నింపాల. ఈ లైన్లో మూడు ఉంది. ఈ విధంగా మీరు ఖచ్చితంగా ఇక్కడ నెంబర్ వేయాల. నెంబర్ వేసేటప్పుడు కూడా చాలా కేర్ఫుల్గా వేయాల, కేర్ఫుల్గా వేయాలి. నెంబర్ కనుక తప్పు పోతే నాలుగు పేపర్లకు నాలుగిటికి బుక్లెట్ నెంబర్ వేయకపోతే మీ పేపర్ క్వశ్చన్ పేపర్ వాల్యూడ్ కాదు. ఈ బుక్లెట్ నెంబరు వంద కొంద శాతం వేయాలి. ఇది వేయకపోతే నీ లైఫ్ నువ్వు రాసినా వేస్ట్. నాలుగు పేపర్లకి వేయాలి, ఏ ఒక్కటి వేయకపోయినా పేపర్ వాల్యుయేషన్ కాదు, నీకు ఉద్యోగం పోతుంది. ఆ తర్వాత group two service paper number, మొదటి రోజు ఫస్ట్ ఎగ్జామ్ ఒకటి, రెండో రోజు మధ్యాహ్నం ఎగ్జామ్ రెండు, మూడో ఎగ్జామ్ మూడు, నాలుగో ఎగ్జామ్ నాలుగు. ఖచ్చితంగా ఈ రెండు నింపాలి. ఏది బుక్లెట్ ఇచ్చిన తర్వాత booklet number, group two service paper number. మనకి ఎన్ని పేపర్లు ఉన్నాయి సార్? నాలుగు పేపర్లు ఉన్నాయి. మొదటి రోజు ఒకటి రెండు, రెండో రోజు మూడు నాలుగు. మీకు ఇన్స్ట్రక్షన్లో ఇవి నింపకపోతే పేపర్ వాల్యుయేషన్ కాదని క్లియర్ కట్గా ఇన్స్ట్రక్షన్లో రాశారు. కాబట్టి బుక్లెట్ నెంబర్ ఇక్కడ ఏం చేయాలి సార్? సిగ్నేచర్ పెట్టాలి, కదలకుండా దీంట్లో ఏ సిగ్నేచర్ అది పెట్టుకోండి. ఇక్కడ ఇన్సులేటరు ఇట్లా మీకు క్రాస్లో మీకు సిగ్నేచర్ పెట్టే ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా కింద కూడా కింద కూడా అప్డేట్ సర్కిల్ ఉన్నాయి. సర్కిల్ గురించి మళ్ళీ ఇప్పుడు చెప్తాను. ముందుగా అయితే మనకు మొత్తంగా అంశాలు ఏంటంటే ఒకటి బుక్లెట్ నెంబర్, రెండు క్వశ్చన్ నెంబర్, మూడు సిగ్నేచర్, నాలుగు ఇన్సులేటర్ సిగ్నేచర్, ఐదు ఇక్కడ ఉన్నటువంటి అంశాన్ని రాయాల. ఈ ఐదు పాయింట్లు ఖచ్చితంగా మీరు ఎగ్జామ్ హాల్లో నింపాల్సిందే నింపాల్సిందే. జాగ్రత్తగా చూసుకునే ఒక ప్రయత్నం చేయండి. ఇక్కడ ఎగ్జామ్ హాల్లో టెన్షన్ పడకండి. టెన్షన్ పడి మీరు చేసే తప్పులు ఏమిటంటే ఇక్కడ రెండు ఉందనుకో మర్చిపోయి మూడేస్తున్నారు, టెన్షన్ పడుతున్నారు. కాబట్టి ఎగ్జామ్ హాల్ పోగానే ప్రశాంత వదనంతో చూసుకోవాలా. మళ్ళీ ఇక్కడ నెంబర్లు వేసినప్పుడు ఒకటి రెండు మూడు రెండు సున్నా ఏడు తొమ్మిది మూడు ఇది నెంబర్. ఈ నెంబర్లు జాగ్రత్తగా వేయాలి. క్వశ్చన్ బుక్లెట్ ఒక్కొక్క అక్షరం పెట్టుకొని వేయాలా. సేమ్ ఈ నెంబర్లు వేసిన తర్వాత ఏడ ఉందో ఆడ దించ మంచి దిద్దాల. ఇప్పుడు ఇళ్ళ దిద్దబోయి ఇళ్ళ దిబ్బి ఇడ ఇడ సున్నా దిద్దాల్సింది ఇక్కడ తొమ్మిది దిద్ది, ఇక్కడ తొమ్మిది దిద్దాల్సింది ఈతల ఈతల సర్కిల్లో ఒకటే సర్కిల్లో రెండు దిద్దితే ఆగమవుతారు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ప్రశాంత వదనంతో రిలాక్సిబుల్గా అవసరమైతే ఎగ్జామ్ స్టార్ట్ అయినాక పది పది నిమిషాల తర్వాత వేసుకోండి, ఎందుకంటే పోగానే టెన్షన్ పడతారు. మొదటి ఎగ్జాము పది నిమిషాల తర్వాత వేసుకోండి, పోగానే ఆగమాగం కావద్దు. ఇది జాగ్రత్త పడే ఒక ప్రయత్నం చేయాలా. ఇది ఒక్కటి కేర్ఫుల్గా చూసుకునే ఒక ప్రయత్నం చేయండి. ఇవే నాలుగు అంశాలు మనకు ముందు భాగంలో వచ్చినాయి. ఏమి ఇచ్చారు? Question paper serial number, question booklet number తప్పనిసరి.
ఒక్క పేపర్లో ఈ నెంబర్ వేయకపోయినా వాల్యుయేషన్ కాదు. పేపర్ నెంబర్ తప్పనిసరి గ్యారంటీగా వేయాలి. అలాగే క్యాండిడేట్ సిగ్నేచర్, ఇన్సులేటర్ సిగ్నేచర్ నాలుగు పాయింట్లు ఉన్నాయి. ఆడ ఇచ్చినటువంటి ఆ పదాలు కూడా రాయాలి. ఇది ఉన్నటువంటి సందర్భం మొదటి పేజీలో ఉంటుంది. నెక్స్ట్ మీరు చూసే ఒక ప్రయత్నం చేయండి. క్వశ్చనేర్ ఎలా ఉంటుంది? క్వశ్చనేర్ ఎలా ఉంటుంది అన్నప్పుడు మీకు సరికానిది, ఒకప్పుడు ఇలా అడిగేవాళ్ళు, సరికానిదని ఇలా అడిగేవాళ్ళు. ఇప్పుడేమడుగుతున్నాడు, ఏవి ఒప్పు కాదు అంటున్నాడు. సరికానిది ఒప్పు కాదు, సరికానిది ఒప్పు కాదు. ఇక్కడ మీరు జాగ్రత్తగా కేర్ఫుల్గా పడే ప్రయత్నం చేయండి. సరికానిది అన్నప్పుడు ఒకటి రెండు మూడు నాలుగు ఆప్షన్లు ఉంటే నాలుగిట్ల సరికానిది అన్నప్పుడు ఒకటే ఉంటుంది, ఒకటే ఉంటుంది. అదే మీకు సరి అయినది అన్నప్పుడు, సరైనది ఏది ఒప్పు, ఏది సరైన ఏది ఒప్పు అన్నప్పుడు ఒకటికి మించి ఆన్సర్లు ఉంటాయి. ఏది ఒప్పు అంటే రెండు మూడు ఆన్సర్లు ఉంటాయి. సరికానిది అన్నప్పుడు ఒకటే ఆప్షన్స్ ఉండవండి. ఇక సరికానిది ఈ క్రింది వానిలో ఏది ఒప్పు ఏది తప్పు అన్నప్పుడు, ఒప్పు కాదు అన్నప్పుడు ఒప్పు కాదు అంటుండు, తప్పు కాదు అనట్లేడు. ఒప్పు కాదంటే ఒప్పు కాదంటే తప్పు అని అర్థం. కాబట్టి ఈ పదజాలం వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకునే ప్రయత్నం చేయండి. ఏది ఒప్పు కాదు అంటున్నాడు, ఈ క్రింది వానిలో ఏది లేదా ఏవి ఒప్పు అంటున్నాడు. ఒప్పు అన్నప్పుడు రైటు, ఒప్పు కాదు అన్నప్పుడు తప్పు, ఒప్పు కాదు అన్నప్పుడు తప్పు. అర్థం చేసుకోండి. ఒక్కోసారి ఒప్పు కాదు అంటే ఒకటి, ఇక్కడ మీరు నాలుగు ఆప్షన్లు కనుక ఇస్తే, నాలుగు ఆప్షన్లు కనుక ఇస్తే దాంట్లో రెండు తప్పు అనుకో, మూడు నాలుగు ఇక్కడ ఏబి మళ్ళీ ఇక్కడ ఏమి ఇస్తాడు, ఒకటి రెండు మూడు మళ్ళీ ఏబిసిడి మళ్ళీ ఇస్తాడు. కొంచెం నేను ఏమంటున్నంటే ఈ పదజాలం వచ్చినప్పుడు ఒప్పు కాదు అనే పదజాలం వచ్చినప్పుడు జాగ్రత్త పడండి. ఒప్పు అనే పదం వచ్చినప్పుడు సరిగ్గా అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయండి. ఈ రెండింటి దగ్గరనే మన కన్ఫ్యూజన్ అనేది వస్తుంది, ఈ రెండింటి దగ్గరనే కన్ఫ్యూజ్ వస్తుంది. కేర్ఫుల్గా చదవాలా. క్వశ్చన్ పేపర్ కనుక, క్వశ్చన్లు కనుక, క్వశ్చన్ మొత్తం కనుక తప్పనిసరిగా చదవకపోతే ఇలాంటి పదజాలం వచ్చినప్పుడు మనం ఆగమైతాం. ఎగ్జామ్ హాల్లో తెలిసినవి ఐదు బిట్లు కనుక పోతే ఐదు ఇంటూ నాలుగు ఇరవై బిట్లు పోతాయి. కాబట్టి మీరు చేయాల్సినటువంటి డ్యూటీ ఆ క్వశ్చన్ని మొత్తం చదవాలా. వాడు ఒప్పు అడుగుతున్నాడా, తప్పు అడుగుతున్నాడా, సరికానిది అంటుండా, సరైనది అంటుండా, జాగ్రత్తగా మీరు చూసే ఒక ప్రయత్నం చేయండి. ఈ పదజాలాల పైన కొంచెం కేర్ఫుల్గా ఉండండి. క్వశ్చన్ని క్లారిటీగా చదవండి. క్వశ్చన్ క్లారిటీగా చదవకుండా ఆన్సర్ తెలిసాయి కదా అని చెప్పేసి ఆన్సర్లు పెడితే మీరు ఆగమయ్యే ప్రమాదం ఉంటుంది. కొంత జాగ్రత్త పడాలి. ఇది మరో పాయింట్. నెక్స్ట్, సరైన సమాధానాన్ని ఎంపిక చేయము. సరైన సమాధానాన్ని ఎంపిక చేయమని కింద ఇస్తూ ఉన్నాడు.
పైన క్వశ్చన్ ఇస్తూ ఉన్నాడు, కింద సరైన సమాధానం ఎంపిక చేయమని అంటున్నాడు. సరైన సమాధానం ఎంపిక చేయమన్నప్పుడు ఈ క్వశ్చన్ ఏవి ఒప్పు ఏది ఒప్పు కాదు, అప్పుడు దీని కింద ఇచ్చిన ఆప్షన్లని కేర్ఫుల్గా చూసుకునే ప్రయత్నం చేయండి. మన గ్రూప్ థర్డ్ పేపర్లో సరైన సమాధానం ఎంపిక చేయము, ఏది ఏవి ఒప్పు ఏవి ఒప్పు కాదు, ఇలాంటి పదజాలంతోనే మొత్తంగా ఇచ్చిన అంశాన్ని ఇక్కడ మీరు చా కేర్ఫుల్గా గుర్తుపెట్టుకునే ఒక ప్రయత్నం చేసి దానికి అనుగుణంగా ఎగ్జామ్ హాల్లో మీరు ప్రశాంత వదనంతో రాసే ఒక ప్రయత్నం చేయాలి. ఇది పాయింట్. నెక్స్ట్ జతపరచండి. జతపరచండి. మరి జతపరచడం ఏం చేయాలి సార్? ఒక క్వశ్చన్ చెప్తా చూడండి మీకు. ఇక్కడ క్వశ్చన్ ఇచ్చిండు, ఏమిచ్చాడు? రజ్జగాకుడు, హిరణ్యకుడు, ప్రతిహారుడు, నాగరికుడు. ఎగ్జామ్ హాల్లో మీకు ఇలా ఈ విధంగా A B C D A one B two C three D four A two B three C two D one అట్లా ఇస్తాడు. ఇచ్చినప్పుడు ఏం చేయాలంటే మీరు ఇక్కడ రజ్జగాకుడు అంటే భూమిని సర్వే చేసే అధికారి, హిరణ్యకుడు ద్రవ్యపరమైన ఆదాయం చేసేవాడు, కోట రక్షకుడు ప్రతిహారుడుగా పిలుస్తున్నాం, నాగరికుడు అంటే నిగమల సమ్ముల పైన అధికారి. కాబట్టి ఇక్కడ వేసుకోండి ఒకటి రెండు మూడు నాలుగు. ఇక్కడ A one B two C three D four ఉంది. అంటే ఇక్కడ ఏబీలు మీరు పట్టించుకోకపోయినా పట్టించుకోకపోయినా ఇక్కడ ఏ ఉంది పట్టించుకోవాల్సిన లేదు, సి ఉంది పట్టించుకోవడం లేదు. ఇప్పుడు ఏమున్నాయి? ఒకటి రెండు మూడు నాలుగు ఉన్నాయి. ఇడేమున్నాయి? ఒకటి రెండు మూడు నాలుగు ఉన్నాయి. లేదా మీరు A two B one C three D four, అప్పుడు ఏంది? రెండు ఒకటి రెండు ఒకటి మూడు నాలుగు, అట్లా ఈజీగా ఐడెంటిఫై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈడ సమాధానం కనుక దోలాడుకుంటే మీరు ఆగమవుతారు. కాబట్టి ఇటువైపులా పెన్సిల్ అయితే పెన్నుతోని నెంబర్లు వేసుకొని ఆ నెంబర్లు యాడని చూసుకుంటే అలా రెండు తెలిసినా కూడా ఆ రెండిటి ఆధారం కూడా చేయడానికి ఈజీగా ఉంటాయి. జతపరచడానికి ఇలాంటి పద్ధతిని ఆచరిస్తే ఈజీగా తొందరగా కన్ఫ్యూజ్ లేకుండా జరగడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. జతపరచడానికి ఈ విధంగా పక్కన రాసుకొని ప్రయత్నం చేయాలని చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఎన్నో క్వశ్చన్లు ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయండి, జతపరచండి. ఇంకోటి కింద ఇచ్చాం, ఆరోహణ అవరోహణ, ఆరోహణ అవరోహణ, ఆరోహణ అవరోహణ. చూడండి ఇక్కడ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఆరోహణ ఆరోహణ, అవరోహణ అవరోహణ, ఆరోహణ అవరోహణ. ఆరోహణ అంటే ఎన్ని పదాలు ఉన్నాయి సార్? నాలుగే ఉన్నాయి. అవరోహణ అంటే ఎన్ని పదాలు ఉన్నాయి సార్? ఐదు ఉన్నాయి. ఐదు ఎక్కువనా నాలుగు ఎక్కువనా? కాబట్టి నాలుగు ఐదు అనేది ఎక్కువ. ఆరోహణ అంటే ఒకటి రెండు మూడు నాలుగు.
అవరోహణ అంటే పది, తొమ్మిది, ఎనిమిది, ఏడు. That is the concept, that is the concept. ఉదాహరణకు ఒక క్వశ్చన్ చెప్తాను చూడండి. ఇక్కడ ఆరోహణ క్రమంలో ఆరోహణ క్రమంలో ఈ క్రింది యొక్క ప్రాజెక్టుల యొక్క థర్మల్ విద్యుత్తుని ఆరోహణ క్రమంలో రాయండి. ఉదాహరణకు జూరాల, ఒక నిమిషం టైం వేస్ట్ అవుతుంది చూసుకోండి. జూరాల, శ్రీశైలం, శ్రీశైలం, నాగార్జున సాగర్, నాగార్జున సాగర్, మరొక ప్రాజెక్టు జూరాల, శ్రీశైలం, నాగార్జున సాగర్, మరొక ప్రాజెక్టు, లేదా పోచంపాడు, పోచంపాడు, పోచంపాడు. ఇక్కడ చూడండి, జూరాల ప్రాజెక్టులో రెండు వందల నలభై మెగావాట్ల కరెంటు, శ్రీశైలంలో దాదాపుగా పదహారు వందల డెబ్బై మెగావాట్లు, రెండు ఎడమకాలు కుడికాలు కలిపితే ఇది ఎనిమిది వందల డెబ్బై ఐదు ప్లస్ ఉంది, ఎనిమిది వందల డెబ్బై ఐదు అనుకో. పోచంపాడు అరవై మెగావాట్లు ఉంది, పోచంపాడు అరవై మెగావాట్లు ఉంది. ఈ క్రింది యొక్క థర్మల్ పవర్ స్టేషన్లని ఆరోహణ క్రమంలో అమర్చండి అనేది క్వశ్చన్ ఇచ్చిండు. అప్పుడు ఏం చేయాలా? పోచంపాడు, పోచంపాడు ఫస్ట్ ఏం వస్తుంది? పోచంపాడు వస్తుంది. కాబట్టి అరవై, రెండు వందల నలభై, రెండు వందల నలభై, ఎనిమిది వందల డెబ్బై ఐదు, పదహారు వందల డెబ్బై. ఇప్పుడు ఏం చేయాలా అంటే ఆరోహణ క్రమంలో విద్యుత్ థర్మల్ విద్యుత్ కేంద్రాలని ఆరోహణ క్రమంలో అమర్చండి అన్నాడు. ఆరోహణ క్రమంలో అంటే తక్కువ నుంచి ఎక్కువ ఉన్నాయి. అవరోహణ క్రమంలో థర్మల్ విద్యుత్ కేంద్రాలను అమర్చండి అన్నప్పుడు ఏమొస్తుంది సార్? పదహారు వందల డెబ్బై, ఎనిమిది వందల డెబ్బై ఐదు, రెండు వందల నలభై, అదేవిధంగా అరవై. అంటే కాన్సెప్ట్ ఏంది? ఇక్కడ ఆప్షన్లు ఏ విధంగా ఎన్నుకోవాలా? ఇప్పుడు అరవై ఉంది అంటే డి, ఇప్పుడు ఏబిసిడి ఏబిసిడి ఉన్నాయి. ఇప్పుడు తక్కువ ఏముంది? డి ఉంది, పోచంపాడు. నెక్స్ట్ ఏముంది? జూరాల ఉంది, డిఏ ఉంది. తర్వాత నాగార్జున సాగర్ ఉంది, బి ఉంది. అంటే ఆరోహణ క్రమంలో అన్నప్పుడు డిఏసిబి అయింది, ఆరోహణ క్రమంలో అన్నప్పుడు డిఏసిబి అయింది. అవరోహణ క్రమంలో అన్నప్పుడు ఏమవుతుంది? ఆ ఫస్ట్ బి అవుతుంది, తర్వాత సి, తర్వాత బి, తర్వాత డి. ఇట్లా బీసీ బీసీ ఏడి, బీసీఏడి అయింది. ఇప్పుడేమైంది ఆన్సరు? డిఏసిబి అయింది. అంటే ఆరోహణ క్రమంలో అన్నప్పుడేమో డిఏసిబి అయింది, అవరోహణ క్రమంలో అన్నప్పుడు బీసీఏడి అయింది. కాబట్టి ఇట్లా ఆరోహణ అవరోహణ కాడ మీరు కనుక జాగ్రత్త పడకపోతే నూట యాభై క్వశ్చన్లలో ఇలాంటి మీరు రెండు తప్పు చేస్తే నాలుగు పేపర్లు కలిపితే పది మార్కులు పోతాయి. కాబట్టి ఆరోహణ అంటే తక్కువ నుంచి ఎక్కువ, అవరోహణ అంటే ఎక్కువ నుంచి తక్కువ. కాబట్టి అవరోహణలో ఐదు అక్షరాలు ఉన్నాయి, ఆరోహణలు తక్కువ నాలుగు అక్షరాలు ఉన్నాయి. ఈ క్రమ పద్ధతిని మీరు పాటించే ఒక ప్రయత్నం చేయండి. ఎగ్జామ్ హాల్లో మీరు కన్ఫ్యూజ్ కావద్దు. ఈ పదం వచ్చినప్పుడు జాగ్రత్త పడండి అంతే. అందుకే మీకు ఈ విధంగా ఎక్స్ప్లెయిన్ చేసే ఒక ప్రయత్నం చేశాను.
ఓకే రైట్, ఆన్సర్ మారుతాయి. ఆరు వన్ అవర్ వన్ అన్నప్పుడు ఆన్సర్లు మారుతాయి, కేర్ఫుల్గా ఉండాలి. పైన బయటకు వచ్చినాక నాగలి ఆ నాలుగు ఖర్చుకుంటే వచ్చేది ఏమి ఉండదు కాబట్టి అర్థం చేసుకోవచ్చు. నెక్స్ట్ బబ్లింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మరి బబ్లింగ్ ఎలా చేయాలి సార్ అంటే ఇక్కడ ఏబీసీలు ఇచ్చారు చూడండి. కంప్లీట్గా రుద్దాలి. ఇది ఎక్కడ బయటికి వెళ్ళినా ఏం కాదు, లోపల ఉండకుండా చూసుకోండి. బయటికి వెళ్తే తప్పేమి కాదు, లోపడంగా ఉంటే తప్పు అవుతుంది. బయటికి వెళ్తే తప్పు కాదు, జాగ్రత్త పడే ప్రయత్నం చేయండి. లోపల ఉండకుండా చూసుకోండి. బయటికి వెళ్తే తప్పు కాదు, బయటికి వెళ్తే తప్పు కాదు, లోపల ఉండకుండా చూసుకోండి. ఇది ఈ విధంగా మొత్తంగా చూసుకోండి. ఎప్పటి క్వశ్చన్ అప్పుడే మీరు క్వశ్చన్ పేపర్లో టిక్ పెట్టుకొని నేను తర్వాత ఇది రెండు, ఇది మూడు, ఇది నాలుగు, ఇది ఒకటి, ఇది రెండు అని దిద్దితే లాస్ అవుతారు. ఎప్పటికప్పుడే చేయాలి. ఒకటో క్వశ్చన్ చదివిరు ఆన్సర్ తెలుసు ఎమ్మటే పెట్టు. మూడో క్వశ్చన్ చదివిరు ఆన్సర్ తెలుసు ఎప్పుడే పెట్టు. తెలియని క్వశ్చన్లని రౌండ్ అప్ చేసుకోండి. నీ క్వశ్చన్ ఐదో క్వశ్చన్ తెలియలేదు, ఎగ్జామ్ బుక్లెట్ హాల్లో ఐదు నెంబర్ కార్డు రౌండప్ చేసుకో, ఎనిమిది ఏళ్ళు రౌండప్ చేసుకో, పదిహేను ఏళ్ళు రౌండప్ చేసుకో. రౌండప్ ఉన్నటువంటి క్వశ్చన్లని మళ్ళీ ఒకసారి చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తెలియని క్వశ్చన్లను రౌండప్ చేసుకోండి, తెలిసిన క్వశ్చన్లు ఆన్సర్లు పెట్టుకుంటే పోండి. తెలిసిన క్వశ్చన్లు ఆన్సర్లు పెట్టుకునే ఒక ప్రయత్నం చేస్తే మనకి ఈజీగా గుర్తుండడానికి, ఏ క్వశ్చన్ చేయాలో తెలియడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆఫ్లైన్ కాబట్టి. అది ఆన్లైన్ అనుకో మీకు ఆడ గ్రీన్ సిగ్నల్ రెడ్ సిగ్నల్ చూపిస్తాయి కాబట్టి ప్రాబ్లం లేదు. అలాగే లాస్ట్ పది నిమిషాలు తెలియని క్వశ్చన్లకు ఏం చేయాలా? నీకు మొత్తం నూట యాభై క్వశ్చన్లలో నూట ఇరవై క్వశ్చన్లే చేసినావు, ముప్పై క్వశ్చన్లు తెలియదు. ముప్పై క్వశ్చన్ తెలియకపోతే ఏం చేయాలా? ఏదో ఒక ఆప్షన్ తీసుకో. ఆ ముప్పై క్వశ్చన్లకి రెండు సమాధానం అయితే రెండన పెట్టు, లేదా మూడు తీసుకుంటే అన్నీ మూడే పెట్టు, అన్నీ నాలుగు తీసుకుంటే అన్నీ నాలుగే పెట్టు, లేదా ఒకటి పెట్టు. ఎక్కువ శాతం అయితే రెండు లేదా మూడు అనే సమాధానాలు ఎన్నుకుంటే బెటర్గా ఉంటుంది. అలా ఎన్నుకొని ఈ తెలియని ముప్పై క్వశ్చన్లు చేస్తే అట్లీస్ట్ నీకు ఆరు నుంచి ఎనిమిది మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. తెలియని క్వశ్చన్లలో ఆరు నుంచి ఎనిమిది మార్కులు ఖచ్చితంగా తెలియ రావడానికి అవకాశం ఉంది. లేదు ఇది రెండు పెట్టినా, ఇది మూడు పెట్టినా, ఇంకొక నాలుగు పెట్టినా, ఒకటి ఒకటి పెట్టినా, రెండు పెట్టినా అంటే కలవవు కలవవు. కాబట్టి ఆ విధంగా మీరు ప్రయత్నం చేస్తే బాగుంటుందని చెప్పి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఎగ్జామ్ హాల్లో నీకు రెండున్నర గంటల టైం ఉంటుంది, రెండు గంటల ముప్పై నిమిషాల టైం ఉంటుంది. నువ్వేం చేయాలా? రెండు ఇరవైకే క్లోజ్ చేసుకోవాలా. ఇంకా పది నిమిషాల టైం ఉంది. ఆ పది నిమిషాల టైంలో ఈ తెలియని క్వశ్చన్లకు ఏదో ఒక ఆప్షన్ ఎన్నుకోవాలా. దాంతోపాటు లాస్ట్ ఇంకొక మూడు నిమిషాల టైం ఉపయోగించుకొని సరిగా దిద్దని వాటిని లోపడిగా ఉండకుండా సరిగా దిద్దని వాటిని మళ్ళోసారి దిద్దుకోండి, మళ్ళోసారి దిద్దుకోండి. ఇంకో రెండు నిమిషాలు టైం మిగిల్చుకొని మీరు పైన బుక్లెట్ నెంబర్ వేసిరా ఏ లేదా, ఎగ్జామ్ ఎగ్జామ్ సీరియల్ నెంబర్ వేసిరా లేదా, రెండో పేపర్ అయితే రెండు వేసిరా లేదా, అట్లా చెకప్ చేసుకోండి. ఎందుకంటే ఎగ్జామ్ హాల్లో నీ బుక్లెట్ ఆ నెంబర్ కనుక వేయకపోతే వాల్యుయేషన్ కాదు. దాన్ని బట్టే నీ యొక్క పైన ఉన్నటువంటి ఈ మార్కులతో మీ కౌంట్ చేసే ఒక ప్రయత్నం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి దీని ద్వారా దీని ద్వారా మనకు మార్కులు కౌంట్ అవుతుంది. ఆ క్వశ్చన్ పేపర్ల బుక్లెట్ కనుక లేకపోతే ఈ రెండు మ్యాచ్ కావు, ఈ రెండు మ్యాచ్ కావు. ఈ రెండు మ్యాచ్ కానప్పుడు ఏమవుతుంది అంటే అది పోయే ప్రమాదాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. దాన్ని బట్టి ఎందుకంటే మనకు కొన్ని కోడ్స్ ఒక పది పదిహేను రకాల పేపర్లు తయారు చేస్తారు. దానికి దాన్ని మ్యాచ్ కావాలంటే బుక్లెట్ నెంబర్ వేయాలా. ఇక్కడ group two service paper number ఖచ్చితంగా వేయండి, రెండు వేసుకోండి. సిగ్నేచర్ నీ సిగ్నేచర్ పెట్టు, ఇన్సిడెంట్ సిగ్నేచర్ పెట్టు. ఇది దిద్దేటప్పుడు చక్కగా దిద్దు, ఏడ కూడా వైట్ బాక్స్ లేకుండా నీట్గా మొత్తం కంప్లీట్ అయితే దిద్దు. జతపత్రాలు వచ్చిన ఒక జాగ్రత్తగా, ఒప్పు కానిది అంటే తప్పని, ఏది ఒప్పు అంటే అలా కింద సరైన సమాధానాలు ఏందో తెలుసుకునే ఒక ప్రయత్నం చేయండి. ఇట్లా మనకు నూట యాభై క్వశ్చన్లని ఖచ్చితంగా. ఇంకోటి ఏంటంటే ఎగ్జామ్ హాల్లో టెన్షన్ పడొద్దు. ఒకళ్ళు నీకు టెన్షన్ అనిపించింది, ఒక నిమిషం ప్రశాంతంగా ఇట్లా పిడికిలు పట్టుకొని కూర్చో, ఒక నిమిషం పే కూర్చో, రెండు నిమిషాల పే కూర్చో. ఎందుకంటే ఇట్లా ఒక టెన్ పర్సెంట్ మెంబర్స్, వంద మంది ఎగ్జామ్ రాస్తే వంద మందిలో పది మంది మినిమం టెన్షన్ పడతారు. ఆ టెన్షన్ పడినప్పుడు రెండు నిమిషాలు ఇలా మీరు ఏం కదలకుండా కూర్చుంటే నీ టెన్షన్ అనేది తగ్గుతుంది. కాబట్టి మీరు ఎంతో కష్టపడ్డారు, రెండేండ్లు, మూడేండ్లు, నాలుగేండ్లు, ఐదేండ్లు, పదేండ్ల సంది చదివేటాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క రెండేండ్ల మూడేండ్ల కష్టం, నీ రాత్రులు పడినటువంటి కష్టం, నీకు ఎనర్జీ లెవెల్స్ అని పెంచుకున్న నీ కష్టం, ఎగ్జామ్ హాల్లో జాగ్రత్తగా ఉండకపోతే టెన్షన్ పడితే ఆగమవుతారు. కాబట్టి ఒప్పు కానిది సరైనది ఒప్పు, ఇలాంటి పదజాలం వచ్చినప్పుడు జాగ్రత్త పడుతూ, జతపరిచిన వచ్చినప్పుడు జాగ్రత్త పడుతూ చూసుకునే ఒక ప్రయత్నం చేయండి. కాబట్టి అవి పూర్తిగా నింపాలా, సరికానిది జాగ్రత్త పడాలా, ఒప్పు కాదు అన్నప్పుడు చదువుకోండి. ఏది ఒప్పు, ఏవి ఒప్పు, ఏవి ఏది సరైనది ఇట్లనే ఇస్తూ ఉన్నాడు. కాబట్టి కన్ఫ్యూజ్ కాకుండా ఈ పదజాలం ఆధారంగా చూసుకునే ప్రయత్నం చేయండి. క్వశ్చన్ మొత్తం క్లారిటీగా చదవాలా, సగం సగం చదివి ఆన్సర్ పెడితే మీ సగంలో ఆగిపోవడానికి అవకాశం ఉంది. జతపరచండి వచ్చినప్పుడు పక్క సైడ్ వేసుకోండి. ఆరోహణ అవరోహణ అనే పదాలు వచ్చినప్పుడు కొంత జాగ్రత్త పడండి. ఈ అంశాలు అయితే చెప్పగలుగుతాయి, ఎందుకంటే రేపే ఎగ్జామ్ ఉంది కాబట్టి ఈ టైంలో సబ్జెక్టు చెప్పేది కాదు కాబట్టి అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. ఇక్కడ Ashoka online academy గత రెండు సంవత్సరాలుగా మీకు ఎన్నో క్లాసులు చెప్పి మీలో మోటివేషన్ నింపడానికి ప్రయత్నం చేశాను. ఈ టైంలో కూడా మీరు టెన్షన్ పడకుండా మీరు అందరు సక్సెస్ కావాలని, ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్కరికి ఉద్యోగం రాదు, కాకపోతే మీరు విజయవంతంగా పరీక్ష రాసి ఉద్యోగం సాధించాలని నేను మనసారా కోరుకుంటున్నా ఉన్నాను. అందరికీ ఈ కష్టపడినటువంటి విద్యార్థులందరికీ బెస్ట్ ఆఫ్ లక్ చెప్తా ఉన్నాను. ఇక్కడ జాగ్రత్తగా పరీక్ష రాయండి, టెన్షన్ పడకండి. పొద్దుగాల రేపు ఎగ్జామ్కి మార్నింగే ఒక తొమ్మిది మనకి ఎగ్జామ్ కంటే గంట ముందే, గంట కాదు గంటన్నర ఎగ్జామ్, గంటన్నర ముందే ఎగ్జామ్ సెంటర్ దాకా ఉండే విధంగా ప్రయత్నం చేయండి. గంటన్నర ఎగ్జామ్ సెంటర్ కాడ ఉండే ప్రయత్నం చేయండి. మధ్యలో టైం దొరికినప్పుడు చిన్న బుక్లెట్ అని తెచ్చుకుని తెచ్చుకోండి, లేకపోతే రిలాక్స్గా ఉండే ప్రయత్నం చేయండి. మొత్తంగా నాలుగు పరీక్షలు ఏ చిన్న మిస్టేక్ చేయకుండా ఎగ్జామ్ రాసి విజయం సాధించాలని మీ యొక్క గైడ్గా, మీ యొక్క టీచర్గా, ఒక ఫ్యాకల్టీగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపు ఉద్యోగం వస్తే నాకు నువ్వు ఇచ్చేది ఏమి లేదు, నేను మీకు ఇంకా పదేళ్ళైనా సర్వీస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మీకు ఉద్యోగం వస్తే సార్ నాకైనా కలిసినప్పుడు నేను పలానా ఆఫీసర్ అంటే ఒక చిన్న సంతోషం తప్ప నాకు మిగిలేది ఏముండదు. కాబట్టి మీరు ప్రశాంతంగా ఎగ్జామ్ రాయాలని, టెన్షన్ పడొద్దని, మీరు సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నటువంటి మీ Ashok sir. Thank you.